Praise the Lord. దేవుని ప్రశస్తమైన ఘనమైన పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి ఒక పాట పాడుకుందాము. దూతగణములెల్లా ఆరాధించిరిగా పరిశుద్ధుడు సైన్యముల యెహోవని. దూతగణములెల్లా ఆరాధించిరిగా పరిశుద్ధుడు సైన్యముల యెహోవని. ఇహ పరములలో ఆయన మహిమ నిండియున్నదని గానము చేసిరి. ఇహ పరములలో ఆయన మహిమ నిండియున్నదని గానము చేసిరి. దూతగణములెల్లా ఆరాధించిరిగా పరిశుద్ధుడు సైన్యముల యెహోవని. నా హృదయమునందు శుద్ధి కలిగించితివి, నిన్ను చూచె నిరీక్షణ నా కొసగితివి. నా హృదయమునందు శుద్ధి కలిగించితివి, నిన్ను చూచె నిరీక్షణ నా కొసగితివి. పెన్నుగాని పరిశుద్ధత నొసగిన దేవా, పెన్నుగాని పరిశుద్ధత నొసగిన దేవా, ఘనముగాను పొగడెదను పావన ప్రభువా, ఘనముగాను పొగడెదను పావన ప్రభువా. దూతగణములెల్లా ఆరాధించిరిగా పరిశుద్ధుడు సైన్యముల యెహోవని. దూతగణములెల్లా ఆరాధించిరిగా పరిశుద్ధుడు సైన్యముల యెహోవని. నేటి వాగ్దాన వాక్యం కీర్తన తొంభై తొమ్మిది తొమ్మిదవ వచనం. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పరిశుద్ధ పర్వతం ఎదుట సాగిలపడుడి. ప్రియమైనటువంటి దేవుని పరిశుద్ధ జనమా, ఈ వేకువజాములో దేవుడు మనకిచ్చినటువంటి ఈ దిన వాక్యపు వాగ్దానాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. ఈ కీర్తనలో కీర్తనకారుడు మనకు తెలియజేసేటువంటి ఒక అద్భుతమైన విషయం ఏమిటంటే, దేవుని యొక్క గొప్ప పరిపాలన గురించి సంక్షిప్తంగా ఆయన తెలియజేస్తూ వచ్చాడు.
సర్వ ప్రజలు ఆయనని స్తుతించాలని తెలియజేస్తూ వచ్చాడు. దేవుడు తన పట్టణమైన సియోనులోని తన సింహాసనం మీద నుండి పవిత్రతతో, న్యాయంతో ఈ భూమండలాన్ని లేదా ఈ లోకాన్ని, ఈ లోకంలో ఉన్న సర్వ ప్రజలను పరిపాలిస్తుండగా దానికి ప్రతిగా సర్వ ప్రజలు ఆయనని ఆరాధిస్తూ ప్రతిస్పందించినటువంటి భావన గీతమే ఈ కీర్తన. ఈ కీర్తనలో ఆయన పరిశుద్ధుడు అని, ఆయన మహోన్నతుడు అని, ఆయన నామము భయంకరమైనదని తెలియజేస్తూ వచ్చాడు. ఆయనకు ఎన్ని నామాలున్నా బహుశ్రేష్టమైన నామము పరిశుద్ధుడు అని. ఎందుకంటే పరలోకంలో కోటానుకోట్ల దేవదూతలు, సెరాపులు, కెరూబులు ఆయన సింహాసనము చుట్టూ చేరి ఒకే ఒక పదం పరిశుద్ధుడు అని, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక వారు ఆయనకు స్తోత్రములు చేయుచు గాన ప్రతిగానములు చేస్తున్నారు. గనక పరిశుద్ధుడు అనేటువంటి పదం కన్నా మిక్కిలి పదము లేదని నా యొక్క భావన. గనక ఆయన పరిశుద్ధుడు, ఆయన పవిత్రుడు, ఆయన సర్వశక్తి సంపూర్ణుడు, ఆయన ఆది అంతం లేనివాడు, ఆయన యుగా యుగాలు ఉండేటువంటి దేవుడు. గనక అలాంటి దేవుడు ఈ భూమిని తన పాదపీఠంగా చేసుకొని ఆయన సీయోనులో నుండి తన సింహాసనం మీద నుండి సర్వ ప్రజలను ఆయన న్యాయబద్ధంగా పరిపాలిస్తూ ఉన్నాడు. గనుక మనం ఆయనని కీర్తించాలి, ఘనపరచాలి, మహిమపరచాలని కీర్తనకారుని యొక్క ఉద్దేశం. కనుక దేవుని నామాన్ని అనుచితంగా, అల్లరి చిల్లరిగా, ఎక్కువగా, అనవసరంగా మనం పలకకుండా బహు జాగ్రత్తగా మనము కూడా పవిత్రతతో, నేను పరిశుద్ధుడను కనుక మీరు కూడా పరిశుద్ధులయ్యుండుడి అని దేవుని వాక్యం సెలవిస్తుండగా మనం పరిశుద్ధంగా ఈ లోకంలో జీవిస్తూ ఆయనని పరిశుద్ధుడు అని సంబోధిస్తూ మనం ఆయనని ఆరాధించ బద్ధులమై ఉంటున్నాం. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయనను మనం ఘనపరచాలి, ఆయన మనము కీర్తించాలి, ఆయన మనం కొనియాడాలి. ఎందుకంటే మనం కూడా ఆయన వారం. నూట ఒకటవ కీర్తనలో ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాడు కీర్తనకారుడు. ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము, మన నాయకుడు మన కాపరి ఆయన గనుకనే మనం ఆయనని కీర్తించాలి, ఆయన ఘనపరచాలి. ఆయన అంటాడు, తొంభై ఒకటో కీర్తనలా అతడు నా నామము నెరిగినవాడు గనక నేను అతన్ని ఘనపరచదని అంటాడు. దేవుడు మనల్ని ఘనపరుస్తున్నాడు. మనము ఆయనని ఘనపరచాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఆయన నామాన్ని మనము ఎప్పుడూ ధ్యానం చేస్తూ ఉండాలి. ఈరోజు ప్రాముఖ్యంగా దేవుని సన్నిధికి వెళ్ళేటువంటి దినం గనక దేవుని సన్నిధికి కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మంలో ప్రవేశిద్దాం. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించుదాం. ఆయన నామమును స్తుతించుచు ఆయన నామమును ఘనపరచుదాం. రండి, ఈరోజు దేవుడు మనకిచ్చిన శ్రేష్టమైన దినం. దేవుని సన్నిధికి వెళ్ళి ఆయనను మన హృదయమార ఆరాధించేటువంటి సమయం. మనం అందరం కూడా ఇంటిల్లిపాది అందరం కలిసి దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని ఆరాధిస్తాం, ఆయన ఘనపరుస్తాం, ఆయన మనపరుస్తాం. ఆయన పరిశుద్ధుడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు అనేక వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఈ వేకువజాము మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు. రాత్రంతా కాపాడినావు, సంరక్షించినావు, ఆయుష్ ఆరోగ్యం ఇచ్చినావు, మరొక దినాన్ని మా జీవితంలో పొడిగించినావు. ఈ దినము శ్రేష్టమైనది ప్రభు. ఆరు దినములు గతించిపోయినవి, ఈ దినము నీ దినం ప్రభు. నీ సన్నిధికి వెళ్ళి నిన్ను ఆరాధించే, నిన్ను ఘనపరిచేటువంటి దినం కనుక మమ్మల్ని మేము సిద్ధపరచుకొని తండ్రి పరిశుద్ధులముగా నీ పర నీ యొక్క మందిరంలోకి వెళ్ళి మేము నిన్ను హృదయమార ఆరాధించడానికి సమయం దయచేయమని వందనములు స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.